నా మందిరం ప్రియులారా, దేవుడు అన్నాడు, ఇది సమస్త జనులకు ప్రార్థనా మందిరం. ఎప్పుడు ఈ మందిరము తలుపులు తెరిచే ఉంటాయి. ఈ మందిరపు తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి ప్రియులారా. మనం ఎవరిని కూడా మీరు రావద్దు, మీకు హక్కు లేదు, మీలాంటి రావటం ఏంటి అని ప్రియులారా అడిగే అర్హత, అడిగేటువంటి హక్కు సంఘములో ఏ విశ్వాసికి లేదు, పాస్టర్కి లేదు, ఎవరికి లేదు ప్రియులారా. ప్రస్తుతం మనం ఎక్కడున్నాము అంటే ఆయన వలలో మనం ఉన్నాం. Praise lord. ఏదో ఒక దినం ఈ వలను ఒడ్డుకు తీసుకొచ్చి ఆ ఆ యొక్క మత్స్యకారుడు ఏం చేస్తాడంటే అన్నీ కూడా ప్రియులారా ఒడ్డు మీద పారబోసి ఏం చేస్తాడు, తనకిష్టమైనటువంటి చేపలన్నీ కూడా ఏరుకుంటాడు. ఆ తర్వాత మిగతావన్నిటిని కూడా ప్రియులారా అక్కడే విడిచిపెడితే కొంచెం పల్లెటూరు వాతావరణం, కొంచెం ఈ పరిస్థితులు తెలిసినటువంటి వాళ్ళందరికీ అర్థమవుతుంది. ముందు ఏం జరుగుతుందో తెలుసా? బోయేవాడు అక్కడి నుంచి పక్కకి వెళ్ళగానే, ఈ చేపలు పట్టేవాడు వెళ్ళగానే అక్కడికి ప్రియులారా కాకులు, గద్దలు, కుక్కలు, నక్కలు, అంటే ఈ ఈ ఈ సముద్రంలోంచి బయటికి తీసుకొచ్చి తనకిష్టం లేని అన్ని వదిలిపెడతాడు కదా. ఆ వదిలిపెట్టిన వాటిని ప్రియులారా కొన్ని కాకులు పొడుచుకొని తింటాయి, కొన్ని గద్దలు పొడుచుకొని తింటాయి, కొన్ని కుక్కలు పట్టుకొని వెళ్ళిపోతాయి ప్రియులారా. ప్రియులారా ఇంకా వాటి బ్రతుకు, వాటి పరిస్థితి ఎలా ఉంటుందో కొంచెం గ్రామీణ వాతావరణం మనకు తెలిస్తే, ఈ చేపలు పట్టేటువంటి పని మనకు తెలిస్తే ప్రియులారా, చేప బోయేవాడు ఏరుకొని పోయిన తర్వాత అక్కడ పరిస్థితి ఎంత దరిద్రంగా ఉంటుందో తెలుసా? అప్పుడే కుక్కలు వచ్చేస్తాయి, అప్పుడే గద్దలు వచ్చేస్తాయి. ప్రియులారా ఈ కుక్కలు వాటి మీద ఎగబడతాయి. అరే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇదంతా మాంసము, మేము తినాలి అని. ప్రైజ్లాడ్. అవనుకుంటా ఇప్పటిదాకా మేము వలలోనే ఉన్నాం, అంటే సంఘంలోనే ఉన్నాం, మేమంతా మంచి పాస్టర్ గారి దగ్గరే ఉన్నాం, మంచి బాప్తిజం మేము పొందాం, మేము మేము ఎక్కడికో దేవుడి దేవుడి రాజ్యానికి వెళ్ళాలని మేము అనుకుంటుంటే మా మీద పడి ఈ కుక్కలు, కాకులు, రాబందులు యుద్ధం చేస్తున్నాయి. విశ్వాసకి అర్థం కాని పరిస్థితి. అందుకే ప్రియులారా వాళ్ళు వచ్చన్నారట, అయ్యో సార్ ఇదేంటంటే సంఘంలో ఈ సంఘంలో ఏంటంటే కొన్ని గురుగులు కనపడుతున్నాయి, నేను తీసే పీకేస్తానంటే బాబు బాబు వా నువ్వు అలా తీస్తే వాటితో పాటు ప్రియులారా మంచి మొక్కలు కూడా, మంచి గోధుమ మొక్కలకు కూడా ప్రమాదం కలుగుతుంది. నువ్వు అట్లాంటి పని చేయొద్దు, నువ్వు అట్లాంటి పని చేయొద్దు. అందుకే క్రైస్తవ జీవితం అనేది దేవుని బిడ్డలారా మీరనుకున్నంత తేలికైంది కాదు. దీన్ని ఎంత జాగ్రత్తగా ఈ క్రైస్తవ జీవితాన్ని మనం సంఘ సహవాసంలో గడుపుతామో అంత ఘనమైన గొప్ప ప్రతిఫలాలు కూడా మనకున్నాయి. ఈ క్రైస్తవ జీవితాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే కలిగేటువంటి దారుణమైన పరిస్థితులు ఇప్పుడు మనకెవ్వరికీ అర్థం కావు. కానీ అర్థమయ్యే రోజు ఒకటి వస్తుంది ప్రియులారా. ఆ అర్థమైనటువంటి రోజు నువ్వు చేయగలిగేది ఏమీ లేదు, నేను చేయగలిగేది ఏమీ కూడా లేదు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుని యొక్క సంఘములో ఉండటము అంటే, దేవుని యొక్క సంఘానికి మనం చేర్చబడ్డాము అంటే, దేవుని యొక్క సంఘంలో ప్రియులారా మనం మన ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు మనం తీసుకెళ్తున్నామంటే మనం ఎటువంటి పరిస్థితులలో మనం ఉన్నాం. నీ మట్టుకు నువ్వు నీ హృదయం మీద చేసుకొని నువ్వు చెప్పగలగాలి. ఏటో తెలుసా? ప్రభు ఏ సమయంలో వచ్చినా నేను ఎత్తబడే గుంపులో నేను ఉంటాను అని. ఒకవేళ మనకు అబద్ధం, ఇతరులకు మనం అబద్ధం చెప్పొచ్చేమో, కానీ నీ భక్తి, నీ భక్తిహీనత, నీ విశ్వాసం, నీ అవిశ్వాసం, నీ స్థితి, నీ గతి ఏంటో నువ్వు బయటికి చెప్పలేకపోయినా నీకు మాత్రం నీ సంగతి నీకు తెలుసు. ప్రియులారా, దేవుడు నిన్ను భక్తిహీనులమైనప్పటికీ కూడా పవిత్రమైన తన సంఘములో ఎందుకు చోటిచ్చాడంటే, ఏమో దేవుని వాక్యం విని, దేవుని పరిశుద్ధాత్మ చేత నువ్వు పవిత్రపరచబడి ఆయన రక్తంలో కడబడి ఏదో ఒక దినం మనం మారు మనసు పొంది నూతన పరచబడి ప్రియులారా మనం కూడా ఎత్తబడే దేవుని సంఘంలో ప్రియులారా క్వాలిఫై అవుతామేమో అనేటువంటి ఒక మంచి ప్రేమ కలిగినటువంటి దేవుడు మనలో భక్తి లేకపోయినా, పరిశుద్ధత లేకపోయినా, నీతి లేకపోయినా, వ్యభిచార సంబంధమైన మనస్సుతో మనం ఉన్నా కూడా దేవుడు నిన్నెందుకు క్షమిస్తున్నాడు అంటే, ఎందుకు సహిస్తున్నాడు అంటే, ఎందుకు నీకు చోటిస్తున్నాడు అంటే, పవిత్రమైన ఈ లేఖనాలు పరిశుద్ధాత్మ ద్వారా ప్రకటించబడుతున్న ఈ అగ్ని లాంటి వాక్కు ద్వారా నువ్వేమైనా పశ్చాత్తాపపడి మారు మనస్సు పొందుతావేమో అని. మారు మనస్సు పొంది ప్రియులారా దేవుని రాజ్యానికి హక్కుదారులం అవుతామేమో అని మహా కనికరము కలిగిన దేవుడు, మహా జాలి కలిగిన దేవుడు, మహా ప్రేమ కలిగిన దేవుడు ప్రియులారా మనని ఈ సంఘ సహవాసంలో మనను ముందుకు నడిపిస్తూ ప్రియులారా ఆయన మనను ఎంతో ఓర్చుకుంటున్నాడు, మనని ఎంతో సహిస్తున్నాడు, మనని ఎంతో భరిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియులారా ఆ వలని మనం చూస్తే, ఇంకోటి పరలోక సంబంధమైన ఒక వలను కూడా మనం చూస్తే, ఆ వలను తీసుకొచ్చి సముద్రంలో పట్టినటువంటి ఆ వలను తీసుకొచ్చి మనం భూమి మీద వేస్తే దాంట్లో ఏమున్నాయట? నానా విధములైనటువంటి జలచరాలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అంటే మనకు ఇష్టం, మనకు అవసరం లేనివి కూడా అక్కడ ఉన్నాయి.
మనకు అవసరం లేని కూడా ఉన్నాయి. అయితే చివరికి యజమాని ఏం చేస్తున్నాడంటే తనకిష్టమైన వాటినే ప్రియులారా ఏరుకొని బుట్టలో వేసుకుని వెళ్ళిపోతున్నాడు. మిగిలినవన్నీ కూడా ప్రియులారా ఆ ఒడ్డున పడేస్తే కాకులు పొడిచి, గద్దలు పొడిచి, కుక్కలు కరిచి ప్రియులారా ఎండకు ఎండి ఒక రెండు గంటల తర్వాత మనం వెళ్తే వాటి యొక్క దుర్గంధం, వాటి యొక్క వాసన మనం భరించలేనటువంటిది. ప్రియులారా, సంఘములో ఉన్నప్పుడు మనకి పరిస్థితి తెలియదు. సంఘంలో ఉన్నప్పుడు మనకి పరిస్థితి తెలియదు. ప్రియులారా, ఆ యొక్క అవన్నీ కూడా వలలో సముద్రంలో ఉన్నప్పుడు వాటికి తెలియలేదు. మేము బాగానే ఉన్నామనుకుంది. కానీ ఏదో ఒక దినం, తీర్పు దినం అనేది ఒకటి ఉంటుంది ప్రియులారా. ఆ తీర్పు దినం అనేది వచ్చినప్పుడు ప్రియులారా మన పరిస్థితి ఎలా ఉంటుందో ఈ లేఖనాలు ప్రియులారా, దీనికి ముందు వెనక ఉన్నటువంటి ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు తెలియచేయటం మనం గమనిస్తుంటాం ప్రియులారా. అందుకే ఏం చేయాలి పాస్టర్? మనం ఏం చేయాలి? మనం ఏం చేసి మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి? మనం ఏం చేస్తే ప్రియులారా ఈ యొక్క దైవ దేవుని యొక్క రాజ్యం వరకు మనం చేరటానికి అవకాశం ఉంటుంది. దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడూ డబ్బు కొరకు ఆలోచిస్తున్నావేమో, లేకపోతే సంపదల కొరకు ఆలోచిస్తామేమో, ఘనత కొరకు ఆలోచిస్తుంటాం, ఇంకా దేని కొరకు దేని కొరకు ఆలోచిస్తాం. కానీ నిజమైన భక్తులు దేని గురించి ఆలోచిస్తారో చెప్పనా? నేను పరలోకం వెళ్ళాలి అంటే నా జీవితాన్ని ఎలాగ మార్చుకోవాలి, ఎలాగ మలుచుకోవాలి, ఎలాగ కట్టుకోవాలి. సంఘం నానా విధములైనటువంటి చేపలు, కప్పలు, పనికిరాని మంచివి చెడు ఎలా ఉంటాయో సంఘములో కూడా అలాగే ఉంటుందని బైబిల్ యొక్క లేఖనం సెలవిస్తుంది ప్రియులారా.